ఓం అస్మద్గురుభ్యో నమః. ఒకటి, అర్జునుని శరణాగతి. ఏ సంసార దుఃఖం. అర్జునుడు తన సమస్యను తెలుసుకున్నాడు, కానీ ఇంకా నిస్సహాయ స్థితికి చేరుకోలేదు. అందువల్ల మొదటి భాగంలో అతనికి ఘర్షణ చూస్తాం. బి కార్పణ్యావస్థ. అర్జునుడు యుద్ధరంగం నుంచి విరమించుకుందామని అనుకున్నాడు, కానీ ఎక్కడో అతనికి అంతరాత్మ అది తప్పని వేలెత్తి చూపుతుంది. అతనికి వచ్చిన ఆలోచన సరైందని నమ్మకం కలిగి ఉండి ఉంటే వెంటనే యుద్ధం నుంచి పారిపోయి ఉండేవాడు. కానీ ఎక్కడో ఏదో తప్పు అనిపిస్తుంది. కొన్ని సంవత్సరాలుగా ప్రణాళిక వేసుకున్న యుద్ధరంగం నుంచి పారిపోవటం సబబేనా? అతని అంతరాత్మ అతను తీసుకున్న నిర్ణయం తప్పని, అతను అయోమయంలో పడ్డాడని చెప్తుంది. అప్పుడు నిస్సహాయ స్థితిని అనుభవిస్తాడు. తన సమస్యను తను పరిష్కరించుకోలేని గ్రహిస్తాడు. న చైతద్విధ్వం విద్విధ్వః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ త్వనా జిజివిషామహ తే వ్యవస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. రెండవ అధ్యాయంలో 6వ శ్లోకం. ఒక వ్యక్తి నేను యుద్ధం చేయడానికి శ్రేష్టమా లేక చేయకపోవటం శ్రేష్టమా అని ఎటూ తెలుసుకోలేకపోతాను. ఒకవైపు మేము చేసే ధర్మయుద్ధం, అందువల్ల నేను యుద్ధం చేయాలని బుద్ధి చెప్తుంది. కానీ నా మనస్సు నీ గురువును నీ స్వజనులు ఎలా చంపుతున్నావు అంటుంది. నేనేం చేయాలి? అప్పుడు అర్జునుడు తన నిస్సహాయ స్థితిని గుర్తించాడు. శ్రీ శరణాగతి. కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి తాం ధర్మ సమ్మూఢచేతసా చేతాః యచ్ఛ్రేయః స్యాన్నిత్యం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రపన్నం. రెండవ అధ్యాయం 7వ శ్లోకం. నేను ధర్మాధర్మాల విచక్షణ కోల్పోయాను. ఎప్పుడైతే తన నిస్సహాయతను గుర్తించాడో ఇంకొక క్షణం కూడా ఆలస్యం చేయలేదు అర్జునుడు. సాక్షాత్ జగద్గురువే అని అతని కళ్ళ ముందు ఉన్నాడని మనమంటే గురువును వెతుక్కోవాలి, కానీ అర్జునుడికి ఆ సమస్య లేదు. అందుకని రెప్పపాటు కాలంలో అర్జునుడు, ఓ కృష్ణ, నాకు శ్రేయస్కరమైంది ఏదో నువ్వే చెప్పు అన్నాడు. మూడవ దశలోకి వచ్చాడు, శరణాగతి దశ ఇది. 4 డి ఆత్మబోధ. దానికి కృష్ణ పరమాత్మ పరిష్కారం చూపాలి. సంసారం అనే రోగానికి సంసారం అనే నివారణ ఔషధం ఇస్తాడు కృష్ణ పరమాత్మ. గీతాశాస్త్రాన్ని భవరోగ ఔషధం అంటారు. అర్జునుడి శరణాగతి మొదటి అంశం. 2 కర్మయోగం, జ్ఞానయోగ్యత ప్రాప్తి. డాక్టరు ఒక నిమిషం, ఒక్క నిమిషం. దానికి దగ్గర శుక్లాల జబ్బుతో ఒక వ్యక్తి వెళ్ళాడు అనుకుంటే డాక్టర్ ఏం చేస్తాడు? అతని ఆరోగ్యం ఎలా ఉంటుందో పరీక్షిస్తాడు. అంటే ఆపరేషన్ చేయించుకునే యోగ్యత ఉందా లేదా అని చూస్తాడు. అంటే బీపీ, షుగర్ లాంటివి ఉన్నాయా, ఉంటే కంట్రోల్లో ఉన్నాయా లేదా చూశాక ఆపరేషన్ చేస్తాడు. ఆధ్యాత్మిక సాధనలో జ్ఞానం ఆపరేషన్ అయితే కర్మయోగం జ్ఞానయోగ్యత ప్రాప్తి.
3. జ్ఞానయోగం, బ్రహ్మజ్ఞాని ప్రాప్తి, జ్ఞాననిష్ట. 4. స్థితప్రజ్ఞుల లక్షణాలు. రాగ శోక మోహాలను పోగొట్టుకుని జ్ఞానయోగ్యతా ప్రాప్తి పొంది బ్రహ్మజ్ఞాన ఔషధం పొందిన స్థితప్రజ్ఞుల లక్షణాలు ఎలా ఉంటాయో చూస్తాం. నందతి నందతి నందత్యేవ భజగోవిందం. ఆనందమే ఆనందం. శరీర ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఎలా జీవితాన్ని అనుభవిస్తాడో అలా మానసిక ఆరోగ్యం ఉన్న వ్యక్తి ఆత్మలతోనే రమిస్తాడు, పూర్ణత్వాన్ని సమత్వాన్ని పొందుతాడు. స్వస్తి. జై శ్రీరామ్.